సత్యసాయి జిల్లా కనగానపల్లి మండల కేంద్రంలో సోమవారం మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం వద్ద రైతు సమస్యలపైన సత్యసాయి జిల్లా రైతు సంఘం జిల్లా కార్యదర్శి మహాదేవయ్య, కనగానపల్లి రైతు సంఘం అధ్యక్షుడు ఆదినారాయణ, సిపిఐ మండల కార్యదర్శి బాలరాజు ఆధ్వర్యంలో రైతు సమస్యలపై ఎంఆర్ఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సత్యసాయి జిల్లా రైతు సంఘం కార్యదర్శి మహాదేవయ్య మాట్లాడుతూ 2025-2026 సంవత్సరం ఖరీఫ్ సీజన్ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రైతులకు అన్నదాత సుఖీభవాన్ని అమలు చేసి 20,000 రూపాయల పెట్టుబడి సాయం వెంటనే అందించాలని, అదేవిధంగా రైతులు పెట్టుబడి లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో రైతులందరికీ కూడా రుణాలు రీషెడ్యూల్ చేసి స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం రుణాలను పెంచి రైతులందరికీ మంజూరు చేయాలని సత్యసాయి జిల్లా రైతు సంఘం జిల్లా కార్యదర్శి మహాదేవయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కనగానపల్లి సిపిఐ మండల కార్యదర్శి బాలరాజు, రైతు సంఘం అధ్యక్షుడు ఆదినారాయణ, ఉపాధ్యక్షుడు గోవిందు, రైతు సంఘం రామగిరి అధ్యక్షుడు మల్లికార్జున, కార్యదర్శి ముత్యాలప్ప, నరేష్, స్థానిక రైతులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.